కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి
ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం వరకు.
ఏడవ వచనము వరకు. కాబట్టి తన కుమార్తెకు
కాబట్టి తన కుమార్తెకు
పెండ్లి చేయువాడు
పెండ్లి చేయువాడు
బాగుగా ప్రవర్తించుచున్నాడు.
బాగుగా ప్రవర్తించుచున్నాడు.
పెండ్లి చేయనివాడు
పెండ్లి చేయనివాడు
మరీ బాగుగా ప్రవర్తించుచున్నాడు.
మరీ బాగుగా ప్రవర్తించుచున్నాడు.
భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము
భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము భద్రాలైండును.
బద్ధురాలై ఉండును. భర్త మృతి పొందిన ఎడల
భర్త మృతి పొందిన ఎడల
ఆమెకిష్టమైన వాణ్ణి
ఆమెకి ఇష్టమైనవన్నీ
పెండ్లి చేసుకొనుటకు స్వతంత్రురాలై ఉండును గాని
పెళ్లి చేసుకున్నట్టు స్వతంత్రాలై ఉండును కానీ
పెళ్లి చేసుకుంటే రాలై ఉండదని
ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను.
ప్రభువునందు మాత్రమే పెళ్లి
ప్రభువునందు మాత్రమే పెళ్లి
ఆమె
చేసుకోవలెను.
చేసుకుంది.
అయితే ఆమె విధవరాలుగా ఉన్నట్టయినా
అయితే ఆమె విధవరాలుగా ఉన్నట్లయినా
మరీ ధన్యురాలని
మరీ ధన్యురాలని నా అభిప్రాయము.
నా అభిప్రాయము. దేవుని ఆత్మ నాకును
దేవుని ఆత్మ నాకును కలిగి ఉన్నదని తలంచుకుంటున్నాను.
కలిగి ఉన్నదని తలంచుకొనుచున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము.
విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము.
విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని విషయము.
మనమందరము జ్ఞానము గలవారమని
మనమందరము జ్ఞానం కలిగిన వారమని ఎరుగుదుము.
ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగజేయును గాని
జ్ఞానము ఉప్పొంగు చేయను గాని
ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును.
అభివృద్ధి చేయును.
ఒకడు
ఒకరు
ఒకడు
తనకేమైనను తెలియననుకుని ఉంటే
నేను తెలియనుకునంటే
ఏమైనా తెలియకుంటే
తాను తెలుసుకొనవలసినట్టు
తాను తెలుసుకుంటే
తను తెలుసుకుని వలసినట్లయితే
ఇంకనూ ఏమీయూ తెలుసుకునివాడు కాడు.
ఇంకనూ ఏమియో తెలుసుకుని వాడిని కాడు.
తెలుసుకునేవాడు కాదు.
ఒకడు దేవుని ప్రేమించిన యెడల
ఒకరు దేవుని ప్రేమించారు
ఒకడు దేవుని ప్రేమించిన యెడల
అతడు దేవునికి ఎరుకైన వాడే.
ఆయన దేవునికి ఎరుకైన వాడే.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము.
కాబట్టి విగ్రహములకి బలిగా అర్పించిన వాటిని తిన్న విషయము.
లోకమందు విగ్రహము వట్టిదనియు
లోకమందు విగ్రహము వట్టిదని ఒక్కడే దేవుడు
ఒక్కడే దేవుడు తప్ప
ఒక్కడే దేవుడు తప్ప
వేరొక దేవుడు లేడనియు
వేరొక దేవుడు లేడని
దేవుడు
ఎరుగుదుము.
ఎరుగుదుము.
దేవతలనబడిన వారును
దేవతలను బడిన వారును
వారు
ప్రభువులనబడిన వారును
ప్రభువులను బడిన వారును అనేకులున్నారు.
అనేకులున్నారు. ఆకాశమందైనను
ఆకాశమందును
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలను బడినవి ఉన్నను మనకొక్కడే దేవుడున్నాడు.
భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి.
ఆయన తండ్రి.
ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఆయన నుండి సమస్తమును కలిగెను.
ఆయన నిమిత్తము మనమున్నాము.
ఆయన నిమిత్తము మనమున్నాము.
మరియు మనకు
మరియు మనకు ప్రభువు ఒక్కడే,
ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు.
ఆయన యేసుక్రీస్తు.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
మనము ఆయన ద్వారా కలిగిన వారము.
మనము ఆయన ద్వారా కలిగిన వారము.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు.
కొందరిదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక
కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు కనుక
తాము భుజించు పదార్థములు
తాము భుజించు పదార్థములు
విగ్రహమునకు బలి ఇయ్యబడినవని ఎంచి
విగ్రహములకు బలి ఇయ్యబడినవని
భుజించుదురు.
భుజించుదురు.
ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై
ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై
అపవిత్రమగుచున్నది.
అపవిత్రమగుచున్నది.